సో మనం చూసుకున్నట్లయితే telangana లో ఆదర్శ టీచర్ల పదోన్నతులకు మార్గం సుగమం, ఖాళీల భర్తీకి కూడా 317 జీవో అమలుకు అనుమతినిస్తూ హైకోర్టు తీర్పు. సో ఇప్పుడే మీరు చూడొచ్చు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 194 ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించడానికి అవరోధం తొలగిపోయింది. అంతేకాదు వాటిలో పెద్ద సంఖ్యలో ఖాళీ పోస్టులను సైతం భర్తీ చేసుకోవచ్చు. ఈ మేరకు ఆయా పాఠశాలల్లో 317 జీవో అమలు చేసుకోవచ్చని, కాకపోతే పిటిషన్ దాఖలు వేసిన ఇద్దరు ఉపాధ్యాయులను మినహాయించాలని ఆదేశిస్తూ మంగళవారం హైకోర్టు తీర్పునైతే వెలువరించింది. రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ స్కూల్లోని ఉపాధ్యాయులను 317 జీవో ప్రకారం ఆయా జిల్లాలకు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం 2022 ఆగస్టు 29 ఉత్తర్వులు జారీ చేసింది. దీనిపై ఇద్దరు టీచర్లు ఆ ఉత్తర్వులను అమలు చేయరాదంటూ హైకోర్టును ఆశ్రయించడంతో అప్పట్లోనే స్టే అయితే విధించింది. గత ఆదేశాలను సవరిస్తూ 317 జీవోను అమలు చేసుకోవచ్చని తాజాగా తీర్పునిచ్చింది. తీర్పును అనుసరించి జోనల్, మల్టీ జోనల్ కేటాయింపులు, పదోన్నతులతో పాటు నూతన నియామకాలు చేపట్టడానికి మార్గం సుగమమైంది. రాష్ట్రంలో 2003, 2023, 2020, 2013, 2014లో ఈ ఉపాధ్యాయులు నియమితులు కాగా అప్పటి నుంచి బదిలీల్లో పదోన్నతులు లేవన్నమాట. మొత్తం 1047 ప్రిన్సిపల్ ఉపాధ్యాయ పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. తక్షణం పదోన్నతులు కల్పించాలని చెప్పేసి వీరైతే చెప్పారు. సో 317 జీవోకు సంబంధించి కేసు పరిష్కారమైనందున వెంటనే పదోన్నతుల ప్రక్రియ చేపట్టాలని ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయుల సంఘాల నేతలు అయితే కోరుతూ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తంగా హైకోర్టు రిజర్వ్ అయినా ఉందని తీర్పు అయితే రిజర్వ్ చేసింది కాబట్టి సో వెంటనే పూర్తి చేయాలని కోరుతున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.